లాస్ట్ వీడియోలో 13వ అధ్యాయం తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో 14వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. షిరిడి అంతా అరణ్యము. నిజానికి ఆ చుట్టుప్రక్కల వారికి ఆ గ్రామం పేరే తెలిసేదే కాదు. అటువంటి ఆ గ్రామంలో త్రిలోక పూజ్యులు శ్రీ సాయిబాబా పాదపద్మాలు తగలగానే అదో పెద్ద మహా పెద్ద పుణ్యక్షేత్రంగా మారింది. అచటి వాసులు ఎంతటి అదృష్టవంతులో కదా. వారి పూర్వజన్మమే కాదు, జన్మజన్మల సుకృత ఫలము వలననే బాబా వారింటి ముందులకు భిక్షాటన కోసం ఆ పరమశివుని ఓలే జోలీ పట్టుకుని రావటం, వారు ఆనందంగా భిక్ష సమర్పించడం జరిగింది. సమస్త జనులకు సమస్త లోకాలకు రక్షభిక్షను పెట్టే శ్రీ సాయి అమ్మా భిక్ష అని అడగటంలో బోలుడంత పరమార్థం ఉంది. భక్తుల పాపకర్మలను భిక్ష రూపంలో అర్థించి గైకొనేవారు బాబా. చేతిలో ఒక రేకు డబ్బా, భుజానికి ఒక జోలితో భిక్షాటనకి వెళ్ళేవారు. అక్కడ వారు ఆ అక్షయమూర్తికి భిక్ష పెట్టి పరమ భాగ్యాలు పొందేవారు. మజ్జిగ, పులుసు వంటివి డబ్బాలోనూ, రొట్టెలు, అన్నము జోలీలోనూ వేయించుకునేవారు. ఇవి అన్నింటినీ అందరికీ పెట్టగా మిగిలిన తర్వాత అన్నీ కలిపి ఒక ముద్దగా మిశ్రమంగా కలిపి తినేవారు. బాబాకు రుచి తెలియదు. అదేవిధంగా భిక్షాటనకు సమయ సందర్భము ఉండేది కాదు. జీవరాశులకు తనను నమ్ముకొని తన వద్దే ఉన్న వారికి ఈ భిక్షాటన భోజనమే పెట్టేవారు బాబా. ఒక్కోసారి 10 సార్లు అయినా భిక్షకు వెళ్ళేవారు. ఒక్కోసారి ఒక్కసారి కూడా వెళ్ళేవారు. అది బాబా ఇష్టంతో కూడినదై ఉండేది. కుక్కలు, పిల్లులు, కాకులు ఒకటేమిటి, తన చుట్టూ చేరిన జీవమే తనదైన ఆఖరికి చీమలతో సహా బాబా తెచ్చిన పదార్థాలు ఆరగించేవి. తాత్యా తల్లి బైజాబాయి హృదయంలో బాబా పూర్తిగా పుత్రునిగా నిలిచిపోయారు. షిరిడీకి 4 మైళ్ళ దూరంలో ఒక అరణ్యం ఉంది. అక్కడికి వెళ్ళి బాబా కూర్చునేవారు. సమాధి స్థితిలో ఉండేవారు. ముళ్ళు, రాళ్ళు, కంపలు లెక్క చేయక బైజాబాయి అక్కడికి వెళ్ళి బాబాకు రొట్టెలు కూర వడ్డించి బాబా తిన్నాక వెనుకకు వచ్చేది. అనునిత్యం ఆమె బాబాకు ఆహారం తినిపించటమే కాదు, ఆ దివ్యమూర్తి పాదారవిందాలకు సాష్టాంగ వందనాలు అర్పించేది, అందించేది. ఆమెకు బాబాను చూస్తే పుత్రవాత్సల్యం, బాబాకు ఆమెను చూసిన తల్లి మమకారం. ఇలా వారిద్దరి వాత్సల్యాల అనుబంధాలు వారికే తెలియాలి. వాటిలోని అర్థం ఏమిటో బాబా భగవంతుడు, ఆమె కారణ జన్మురాలు అనే అందరూ తలిచేవారు. వారి అనుబంధం చూసి చివరకు బాబా ఆమె పట్ల కృతజ్ఞత అంజలు చెల్లించేవారు. బైజాబాయికి ఆమె తనయుడు పాటీలుకు బాబా అంటే సాక్షాత్ భగవానుడే అవతరించాడన్న భావము బాబా సమాధిని మహాసమాధిని చెందు వరకు తమ జీవితాంతం వరకు ఉండేది కూడా ఉండేది. వారి ఆపేక్ష భక్తి గ్రహించిన బాబా ఆమెను అడవుల వరకు రోజూ తెప్పించుకుంటూ తను ఆహారం తీసుకోవటం బాధగా భావించి మసీదులోనే ఉండిపోయారు బాబా.
తాత్యాకోటి పాటీలు మహల్సాపతి బాబా అతి సన్నిహితత్వముగా మసలేవారు. ఆ ఇద్దరిని బాబా తన రెండు కళ్ళుగా భావించేవారు. నిజానికి పాటీలు మహల్సాపతి ఎంతటి అదృష్టవంతులో బాబాతో ఆడుతూ పాడుతూ మాట్లాడుతూ బాబాతో కూడి ఉండేవారు. అంతేకాకుండా బాబా వీరితో కలిసి తూర్పు, పశ్చిమము, ఉత్తరము దిశలుగా తలయుంచి ఒకరి కాళ్ళు ఒకరితో కలిసేటట్లుగా పడుకునేవారు. ముగ్గురు కబుర్లతో నడిరేయి వరకు కాలక్షేపం చేసేవారట. తాత్యా 14 సంవత్సరాలు బాబాతోనే మసీదులోనే పడుకునేవాడు. తన పితృదేవుడు మరణించిన తదుపరి తాత్యా తన గృహమున పడుకునేవాడు. చంద్రభాను సేఠ్ అనే అతను రహతా నివాసి. అతను బాబాని అధికంగా ప్రేమించేవాడు. అతని అనంతరం అతని పుత్రుడు కుశాల్ చందును కూడా బాబా చేరదీసేవారు ప్రేమగా. కుశాల్ చందు కోసం ఒకసారి బాబానే రహతాకి వెళ్ళేవారు. బాబా రాకని గ్రహించిన ఆ ఊరివారు మంగళ వాయిద్యాలతో ఎదురొచ్చి సాష్టాంగపడి నమస్కరించి పూజలు గావించేవారు. దక్షిణ దిశను రహతా, ఉత్తర దిశ నీమ్గాం షిరిడీకి సమాన దూరంలో ఉన్నాయి. బాబా రెండవసారి షిరిడీకి ప్రవేశించిన అనంతరం ఈ రెండు ఊళ్ళకే తప్ప మరే చోటుకు వెళ్ళలేదు. రైలు, బస్సు ఎక్కలేదు. ఆ రెండు ఊళ్ళు తప్ప మరెచ్చటికి కదిలేవారు కాదు బాబా. ఓం శ్రీ సాయినాథాయ నమః.